మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం ఖాయమని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య పోటీలో ఉన్నారని, ప్రజల కోసం, విద్యావంతుల కోసం పనిచేసే వ్యక్తులని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులకు, ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేశారు. ప్రజలకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పైన నమ్మకం పోయిందని ఆరోపించారు.
విద్యావంతులందరినీ, గ్రాడ్యుయేట్స్ను, టీచర్స్ అందరినీ మీ ద్వారా ఓట్లు అడుగుతందుకు వచ్చినాం. ఇప్పుడు దాదాపు తెలంగాణలో అందరూ నిర్ణయానికి వచ్చిండ్రు. ఇంతకుముందు ఉన్న పార్టీని చూసిండ్రు, ఇప్పుడు నడిపిస్తున్న అధికార పార్టీని చూసిండ్రు. అందరు రెండు పార్టీల మీద నమ్మకం పోయింది తెలంగాణ ప్రజలకు. ఒకటే ఒక మార్గము, అభివృద్ధి, ముందుకు వచ్చే ప్రభుత్వము తప్పనిసరిగా అది బీజేపీ ఉంటుందని. అందులో ఆ దారిలా మొట్టమొదటి అడుగు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలవడము అని మేము నిర్ణయంకి వచ్చినాం, ప్రజలు కూడా నిర్ణయంకి వచ్చిండ్రు.